ఓకేనా? రైట్. అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంత నాయకులు ప్రతిరోజు నీళ్ళ డ్రామాలు ఆడుతూ ఉండారు. పోతిరెడ్డిపాడుకు పోయి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయాలని చెప్పి ఒక పోస్టర్ లాంచ్ చేసి ప్రజల్లో ఏదో రాయలసీమ కోసం మేమే పాటుపడుతున్నామని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు 4వ తేదీ, రేపు 5వ తేదీ పోతిరెడ్డిపాడుకు పోతారట వీళ్ళు. పోయి ఏం చేస్తారు, ఏమి చెప్తారు ప్రజలకు అని చెప్పి నేను అడుగుతూ ఉండా. గత 5 సంవత్సరాల్లో 52 సీట్లలో 49 స్థానాలు మీకు ఇచ్చారు, 8 ఎంపీలు మీకు ఇచ్చారు. ఏం చేశారు మీరు, ఏం ఒరగబెట్టారు రాయలసీమకు అని చెప్పి నేను అడుగుతూ ఉండా. ఈరోజు రాయలసీమకు Jagan Reddy కుటుంబం ద్రోహం చేస్తే Telugu Desam ప్రభుత్వం వచ్చి రాయలసీమకు న్యాయం చేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉండాం. 5 ఏళ్ల కాలంలో రాయలసీమకు ఏం చేశారు వివరించి రాయలసీమ రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో తెలియజేసే అప్పుడు పోతిరెడ్డిపాడు దగ్గర YCP దీక్ష చేయాల, వాళ్ళు ఏం చేశారో చెప్పి దీక్ష చేయాలని చెప్పి నేను అడుగుతూ ఉండా. దాదాపుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా హంద్రీనీవాకు 1700 క్యూసెక్కుల సామర్థ్యం పెంచి, అంటే 3500 క్యూసెక్కుల సామర్థ్యాన్ని తీసుకొని వచ్చి 700 కిలోమీటర్లు ప్రయాణం చేసి దాదాపుగా 3850 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు 40 టీఎంసీల నీటిని హంద్రీనీవా ద్వారా కుప్పానికి తీసిపోయిన ఘనత Telugu Desam చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి. మీరు కూడా ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడుతున్నారంటే నిజంగా ప్రజలు ఏడవాలనా నవ్వాలనా మీరే చెప్పాల. ఏమైనాయి? గతంలో కడప జిల్లాలో మీరు అడిషనల్ లిఫ్ట్ గండికోట నుంచి అని చెప్పి హడావిడిగా 4600 కోట్ల రూపాయలతో జీవోలు ఇచ్చి ఆ ప్రాజెక్టును ఎందుకు క్యాన్సిల్ చేశావో జగన్మోహన్ Reddy గారు చెప్పాలి. కడప జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు దాదాపు 12,000 కోట్లతో మీరు జీవోలు ఇచ్చారు. ఒక్క ప్రాజెక్టులో కూడా 12,000 కోట్లలో 12 కోట్లు కూడా ఖర్చు చేయకుండా మీరు ఇచ్చిన జీవోలన్నీ క్యాన్సిల్ చేశారు. రాజోలి ప్రాజెక్టు ఎందుకు జీవో ఇచ్చి ఎందుకు పూర్తి చేయలేకపోయినారు కడప జిల్లాలో అని చెప్పి నేను అడుగుతా ఉండా.
కడప జిల్లాలో ఉన్న జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టును, జిఎన్ఎస్ఎస్ కెనాల్స్ను ఎందుకు పూర్తి చేయలేకపోయినాడు జగన్మోహన్ Reddy గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు పోతిరెడ్డిపాడుకు పోయి మొసలి కన్నీళ్లు గారుస్తే ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి మీరు పోతిరెడ్డిపాడు డ్రామా ఆడుతున్నారు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ పైన ఎన్జిటి స్టే విధిస్తే 4 సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు కూడా కౌంటర్ వేయని మీ ప్రభుత్వం ఈరోజు రాయలసీమ లిఫ్టు పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేయడం హాస్యాస్పదంగా లేదా జగన్మోహన్ Reddy గారు? మీరు మిమ్మల్ని చూస్తూ ఉంటే నిజంగా తన రాయలసీమలో తన గురువు కేసీఆర్ను రాయలసీమ లిఫ్ట్ కోసం ఎందుకు మీరు ఒప్పించలేకపోయినారు? ఆ రోజు మీరు కేసీఆర్ ములాఖత్తులో ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి హోదాలో ఒక కనీసం అంటే ఒక 100 సార్లు మీరు ప్రధానమంత్రిని కలిశారు కదా, కలిసినప్పుడు ఎన్జీటీ స్టేని ఎందుకు ఎత్తించలేకపోయినారు మీరు? ఈరోజు ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఫైన్ వేసింది, మీరు నిబంధనలను అతిక్రమించినారని చెప్పి ఫైన్ వేస్తే ఆ ఫైను రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద భారం పడే పరిస్థితికి వచ్చింది. అంటే అవగాహన లేకుండా ప్రాజెక్టులు ప్రారంభిస్తే ఇట్లే ఉంటుంది. ఈరోజు అందుకే పోతిరెడ్డిపాడు నుంచి ఈ సంవత్సరంలో దాదాపు 300 టీఎంసీలు పైగా రాయలసీమలో నీటి నిల్వ చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు నీటి వినియోగంలో ఆయనకు ఆయనే స్టార్ట్ అని చెప్పి రైతులకు తెలుసు. ఈరోజు రాయలసీమ రైతులకు మీరు ఏం చేశారు? 5 సంవత్సరాల్లో ఒక్క డ్రిప్ పరికరమన్నా ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉండా. 10% కడితే 90% సబ్సిడీతో Telugu Desam ప్రభుత్వంలో ఈరోజు మళ్ళా డ్రిప్ పరికరాలన్నీ రైతులకు ఇచ్చి ఉద్యాన పంటల హబ్గా రాయలసీమను తయారు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి పూర్వోదయ పథకం ద్వారా దాదాపు 40 కోట్ల రూపాయలు నిధులు రాబట్టేదానికి, నిధులు సంపాదించేదానికి నిత్యం కృషి చేస్తున్న విషయం కూడా ప్రజలకు అర్థం కావాల. ఈరోజు ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏమైంది, వేదవతి ప్రాజెక్ట్ ఏమైంది, ఇట్లాంటి అన్ని ప్రాజెక్టులు కూడా జీవోలు ఇవ్వడం, 5 సంవత్సరాలు పరిపాలనలో ఉండి నిలిపివేయడం తప్ప మీరు రాయలసీమకు చేసింది ఏమీ లేదు. ఈరోజు 798 అడుగుల నుంచి రిజర్వాయర్, శ్రీశైలం రిజర్వాయర్లో నుంచి సంగమేశ్వర ప్రాంతం నుంచి నీటిని తీసుకునే సదుపాయం ఉంది. మరి జగన్మోహన్ Reddy గారు ఎందుకు తీసుకురాలేకపోయినారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని చెప్పి ముచ్చుమర్రిని పాడు పెట్టింది నిజం కాదా అని అడుగుతా ఉండా. కరెంటు బిల్లు కూడా చెల్లించకుండా ముచ్చుమర్రి పంపులను వినియోగంలోకి తీసుకురాకుండా జగన్ ప్రభుత్వం కదా పాడు చేసిందని చెప్పి అడుగుతా ఉండా. కృంగిపోయిన అలగనూరు రిజర్వాయర్ను పనులకు ఎందుకు డబ్బులు కేటాయించలేదని చెప్పి అడుగుతా ఉండా. సర్జ్పూల్ ప్రమాదంలో ఉందని శ్రీశైలం ప్రాజెక్టులు తెలిసినా, పేపర్లు ఘోషించినా టెక్నికల్ ఎక్స్పర్ట్లు రాసినా కూడా దాన్ని పట్టించుకో నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గతంలో జగన్మోహన్ Reddy గారే. ఇంత నిర్లక్ష్యంగా రాయలసీమ ప్రాంతాన్ని మీరు వదిలేసి ఈరోజు రాయలసీమ లిఫ్ట్ను పూర్తి చేయాలని చెప్పి పోతిరెడ్డిపాడుకు పోయి దీక్షలు చేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటాను రా. రాయలసీమకు ద్రోహం చేసింది మీరు, రాయలసీమ ప్రజలకు ద్రోహం చేసింది జగన్మోహన్ Reddy గారి కుటుంబం, జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉండా. ఈరోజు రాయలసీమలో 2014 నుంచి 19 వరకు 12,000 కోట్లు ఖర్చు పెట్టాను Telugu Desam ప్రభుత్వం. ఈ 19 నెలల్లో దాదాపు 8,000 కోట్లు ఖర్చు చేశాం. ఒక్క హంద్రీ నీవాకే 190 రోజుల్లో 40 టీఎంసీల నీటిని తీసుకుపోయి కెనాల్కు లైనింగ్ పూర్తి చేసిన ఘనత మాది. మరి మీ హయాంలో 5 సంవత్సరాలుంటే 2,000 కోట్లు కూడా ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టి పూర్తి చేయలేకపోయినారు. ఇంతెందుకు కడప జిల్లాలో ఉన్న అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి 60 మంది చనిపోతే కనీసం పరామర్శకు పోని ముఖ్యమంత్రి ఎవరైనా సొంత జిల్లా నుంచి ఉన్నాడంటే అది జగన్మోహన్ Reddy గారే. మరి ఈ నాయకులందరూ ఈరోజు పోతిరెడ్డిపాడుకు పోయి దీక్షలు చేస్తారంట. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేయాలా, డ్రోన్ హబ్గా చేయాలా, సోలార్ హబ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిత్యం కృషి చేస్తూ ఉన్నాడు. దాదాపుగా 4.5 లక్షలు, 4,50,000 కోట్ల పెట్టుబడులు ఈరోజు రాయలసీమ ప్రాంతానికి వచ్చేదానికి నారా లోకేష్ గారు చేస్తున్న కృషి మీ కళ్ళకు కనపడడం లేదా? దాదాపుగా 2 లక్షల ఉద్యోగాల కల్పనకు ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఓర్వకల్లు కానీ కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ హబ్బుల్లో 4.5 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. సోలార్, విండ్ ఎనర్జీ, అదేవిధంగా రివర్స్ పంపింగ్ మెథడాలజీలో రాయలసీమకే అగ్రభాగాన కరెంటు ఉత్పత్తికి ప్రాధాన్యత ఇచ్చిన విషయం మీకు గుర్తులేదా అని చెప్పి అడుగుతూ ఉండా. ఈరోజు రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం పక్క రాష్ట్రాలకు విద్యుత్ అమ్మే పరిస్థితికి వస్తుందంటే అది ముఖ్యమంత్రి గారికి ఉన్న దూరదృష్టి, విద్యుత్ శక్తి విధానం పైన ఉన్న పట్టుదల. ఈరోజు మీ హయాంలో 7 సార్లు కరెంటు బిల్లులు పెంచినారు. మా హయాంలో ఈరోజు కరెంటు బిల్లులు తగ్గిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా రూపాయి 19 పైసలు తగ్గించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు జనం దృష్టిని మళ్లించడానికి ఇటువంటి అరాచకాలు చేస్తూ Telugu Desam ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ రాష్ట్రమంతా కూడా రావణ కాష్టం చేస్తే పెట్టుబడిదారులు రారు, భయపడిపోతారని చెప్పి బెదిరింపు ధోరణిలో రాష్ట్రం మీద పడి దౌర్జన్యాలు చేస్తూ పత్రికల్లో రాయలేని పదజాలన్నంతా కూడా మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. రాయలసీమకు ఎవరైనా ద్రోహం చేశారంటే రాయలసీమకు 5 సంవత్సరాలు 52 సీట్లలో 49 సీట్లు ఇచ్చి 8 ఎంపీలు ఇచ్చి గెలిపిస్తే రాయలసీమకు అన్యాయం చేసింది ఒక్క జగన్మోహన్ Reddy గారు తప్ప, ఆ ప్రభుత్వం తప్ప ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారి హయాం కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ రాయలసీమకు సిరి సంపదలను పండించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పోతిరెడ్డిపాడు హెడ్రేక్లతో సహా రాయలసీమ ప్రాజెక్టులో 80% NTR చంద్రబాబు నాయుడు గారు నిర్మించినవే, పూర్తి చేసినవే, అంకురార్పణ జరిగింది కూడా ఒక్క Telugu Desam ప్రభుత్వంలోనే అని చెప్పి గర్వంగా ఈరోజు చెప్పుకోగలుగుతున్నా. అందుకే మీకు 52 సీట్లలో కేవలం 5 సీట్లు ఇచ్చారు, 7 సీట్లు ఇచ్చారు. 52 సీట్లలో 7 సీట్లు ఇచ్చి రాయలసీమకు మీరు ద్రోహం చేశారు, రాయలసీమకు మీరు న్యాయం చేయలేరనే కదా 11 సీట్లలో 7 రాయలసీమ ప్రాంతంలో వచ్చినాయి మీకు. మిమ్మల్ని రాయలసీమ ప్రజలు నమ్మరు. కడప జిల్లా వాసిగా చెప్తున్నా, కడపకు జిల్లా కూడా అన్ని రకాలుగా అన్యాయం చేసింది, మోసం చేసింది, జీవోలు ఇచ్చి ప్రాజెక్టులను క్యాన్సిల్ చేసిన ఘనత ఒక జగన్మోహన్ Reddy గారిదే. ఇంతెందుకు పులివెందులకు 40 సంవత్సరాల తర్వాత 2014 నుంచి 19 ప్రాంతంలో చంద్రబాబు నాయుడు కృషితో కృష్ణా జలాలు తీసుకొని వస్తే 19 నుంచి 24 ప్రాంతంలో కనీసం పిల్ల కాలువలకు పూర్తి చేయలేని దురదృష్టం ప్రాంతం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ Reddy గారి నియోజకవర్గం, పులివెందుల నియోజకవర్గం. కడప జిల్లాలో ఈరోజు అత్యధికంగా నీటి నిల్వ చేశాం. రాయలసీమలో ఉన్న డ్యాంలన్నీ నీటి నిల్వ చేశాం. మళ్ళీ మీరు ఈరోజు డ్యాముల్లో కలకల్లాడుతున్న నీళ్ళను చూసి కంటూ కుళ్ళుతో అసూయతో పోతిరెడ్డిపాడుకు పోయి ఈరోజు దీక్ష చేస్తారంట. మీ దీక్షలు చేయాల్సింది రాయలసీమ నాయకులంతా దీక్షలు చేయాల్సింది రాయలసీమకు ద్రోహం చేసిన జగన్మోహన్ Reddy గారి ఇంటి దగ్గర తాడేపల్లి ప్యాలెస్లో చేయండి, బెంగళూరు ప్యాలెస్లో చేయండి, ఇడపలపాయ ప్యాలెస్లో చేసి మీరే మోసం చేశారు జగన్మోహన్ Reddy గారు రాయలసీమకు అని చెప్పి మీ నాయకులు మీరే ఈరోజు పోతిరెడ్డిపాడు పోయే బదులు తాడేపల్లి ప్యాలెస్కు పోయి అక్కడ దీక్ష చేయండి అని చెప్పి వాళ్ళకి సలహా ఇస్తూ ఉండా. ఏదైనా ఎప్పటికైనా రాయలసీమకు న్యాయం చేసేది ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే, ఈ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుంది. రాబోయే 3 సంవత్సరాల్లో పూర్వోదయ పథకం ద్వారా ఈ డ్యాముల్లో ఉన్న నీటి కలకలకు ఉద్యాన పంటలు రేపు రాబోయే రోజుల్లో విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితికి తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, కృషి చేస్తుంది. ఖచ్చితంగా రాయలసీమకు అన్ని రకాలుగా కూడా న్యాయం చేస్తామని చెప్పి ప్రజలు వీళ్ళు చేస్తున్న అబద్ధాల దీక్షలకు, మాయమాటలకు ట్రాప్లో పడద్దండి. వీళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేయాలని చెప్పి రకరకాలుగా డ్రామాలు వేసి రోడ్ల మీదకి ఎక్కి రాయలేని పదజాలంతా వాడుతూ రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. దయచేసి Telugu Desam క్యాడర్ కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ, ప్రజలు కానీ వాళ్ళ ట్రాప్లో పడకుండా జాగ్రత్తగా అభివృద్ధి వైపు ముందుకు తీసుకుపోయేదానికి ప్రభుత్వానికి సహకారం ఇవ్వండి అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజలు, రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.